ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్కి చుక్కెదురైంది. ఈడీ అరెస్ట్, రిమాండ్ని సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ని హైకోర్టు కొట్టేసింది. మరోవైపు కవితకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది న్యాయస్థానం.
లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్లో ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు హైకోర్టులో మరో షాక్ తగిలింది. కేజ్రీవాల్ అరెస్టును హైకోర్టు సమర్థించింది. తన అరెస్టు కస్టడీని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. చట్టం ముందు అందరూ సమానమేనని తేల్చి చెప్పింది. మరోవైపు ఢిల్లీ హైకోర్టు నిర్ణయంపై రేపు సుప్రీంకోర్టుకు వెళ్లనున్నారు కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు. ఇక కేజ్రీవాల్ ను మార్చి 21న అరెస్టు చేసింది ఈడీ. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ కీలక పాత్ర పోషించారనేందుకు తమ వద్ద ఆధారాలు ఉన్నాయని చెబుతోంది. మరోవైపు ఎమ్మెల్సీ కవితకు రిమాండ్ పొడిగిస్తూ ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. కవిత రిమాండ్ను పొడిగించాలంటూ ఈడీ చేసిన విన్నపం పట్ల సానుకూలంగా స్పందించిన కోర్టు రిమాండ్ను మరో 14 రోజుల పాటు పొడిగించింది. ఏప్రిల్ 23 వరకు కవిత జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తున్నట్టు కోర్టు తీర్పును వెలువరించింది. ఇదే సమయంలో తీహార్ జైలు నుంచి కవిత లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. కోర్టులో చెప్పాలనుకున్న అంశాలను లేఖ రూపంలో రాశారామె. ఈ కేసు ద్వారా రాజకీయంగా, వ్యక్తిగతంగా తన ప్రతిష్టను దిగజార్చారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే తాను 4 సార్లు విచారణకు హాజరయ్యానని, బ్యాంకు వివరాలు కూడా ఇచ్చి విచారణకు సహకరించానని ఆమె ఈ లేఖలో వివరించారు. దర్యాప్తు సంస్థకు తన ఫోన్లని అందజేశానని, కానీ వాటిని ధ్వంసం చేశానని తప్పుడు ఆరోపణలు చేశారని ఆమె ఆరోపించారు.